హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో కేవలం ఒక్క పది నిమిషాల్లో కొబ్బరి ఉండలను చేయడం చూపిస్తున్నాను. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గర ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇంట్లో వాళ్ళకి కేవలం పది నిమిషాల్లో ఇలా కొబ్బరి ఉండల్ని చేసి పెట్టండి. చాలా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడే వంట నేర్చుకునేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. సో చాలా సింపుల్ పద్ధతిలో కేవలం పది నిమిషాల్లో కొబ్బరి ఉండల్ని చేయడం చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో కొబ్బరి ఉండల్ని నేను ఇలానే చేస్తూ ఉంటాను. కొబ్బరి ఉండల్ని చేయటం కూడా ఇంత ఈజీయా అని అనుకుంటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కొబ్బరికాయ చెక్కల్ని తీసుకోవాలి. బాగా లేతగా ఉన్న కొబ్బరికాయ కంటే ఇలా కొద్దిగా ముదిరిన కొబ్బరికాయతో అయితే కొబ్బరి నవ్వు చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ చెక్కలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే నేను ఇంట్లో ఇంకొక చిన్న చెక్క ఉందని అది కూడా వేస్ట్ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసి ఒక ఐదు యాలకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ కొబ్బరి పొడిని తిప్పుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరి పొడిని పక్కన ఉంచి ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కొలుచుకుందాము. అసలైతే బెల్లాన్ని ఉజ్జాయింపుగా వేసేసుకోవచ్చు, కానీ మీకు పర్ఫెక్ట్గా తెలవడం కోసం ఇలా కొలిచి చూపిస్తున్నాను. నేనైతే ఇలా కప్పుతో కొలుస్తున్నాను. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దానితో కొలిచి తీసుకోండి. కొబ్బరి పొడి గుల్లగా ఉంటుంది కాబట్టి నొక్కి తీసుకోండి. ఇలా కప్పుతో రెండు కప్పులు కొబ్బరి పొడి అయ్యింది. దీన్ని గిన్నెలోకి వేసి స్టవ్ పై మందపాటి గిన్నెను పెట్టుకోవాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. ఒక కప్పు బెల్లం పొడిని వేస్తున్నాను. రెండు కప్పులు కొబ్బరికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పుకి కొద్దిగా తగ్గించి నీళ్లు వేసుకోవాలి. ఇది చెరుకు బెల్లం అండి. ఆ బెల్లం ఈ బెల్లం అని చెప్పను, ఏ బెల్లమైనా సరే ఎంత కొబ్బరి పొడి తీసుకుంటామో అందులో సగానికి బెల్లం పొడిని వేసుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయండి. బెల్లాన్ని తీగపాకం పట్టుకోవాలి. మనం ఎలాగో బెల్లంలో కొద్దిగా వాటరే వేసాం కాబట్టి ఇలా పెట్టగానే అలా పాకం వచ్చేస్తుంది. ఇలా మన చేతికి స్టిక్ అవుతూ తీగలాగా రావాలి. ముదురుపాకం రానివ్వకండి, కొబ్బరి ఉండలు గట్టిగా అవుతాయి. బెల్లం బాగుందని ఇలా డైరెక్ట్గా వేశాను. లేదు అంటే బెల్లంలో పావు కప్పు నీళ్లు వేసి బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోండి. అలా పావు కప్పు వాటర్ వేస్తేనే మీకు బెల్లం కరిగిన తర్వాత వడపోయటానికి వీలుగా ఉంటుంది. సో ఇలా పాకం వచ్చిన దానిలో కొబ్బరి తురుముని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం బెల్లం పెట్టిన దగ్గర నుండి కూడా మొత్తం మీడియం హీట్లోనే చేసుకోవాలి, లేకపోతే కొబ్బరి నోజు మాడు వాసన వస్తుంది. సో కొబ్బరి తురుముని వేసి అంతా బాగా కలుపుకోవాలి. కొబ్బరిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కొబ్బరిలో ఉండే కొబ్బరి పాలు తేమ అంతా కూడా డ్రై అయిపోవాలి. అప్పుడే కొబ్బరి ఉండలు పాడవకుండా ఉంటాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి. అప్పుడే కొబ్బరిలోని తేమంతా పోయి గిన్నెకు కూడా అంటుకోకుండా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా దగ్గరగా అవుతుంది. ఇలా ఉండలా అవుతున్నప్పుడు స్టవ్ను ఆపి మన చెయ్యి పెట్టగలిగేంత వరకు చల్లారనివ్వాలి. మొత్తం చల్లారనివ్వకూడదు, పూర్తిగా ఆరిపోతే పొడి పొడిగా అయిపోతుంది. సో ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం కొబ్బరి ఉండల్ని చేసుకోవాలి. అదే ఎక్కువ క్వాంటిటీలో కొబ్బరి ఉండలు చేసుకుంటున్నట్లయితే
కొబ్బరి నౌజుని చల్లారిపోనివ్వకుండా
స్టవ్ పై పెట్టి కొద్దిగా వేడి చేసుకుంటూ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండలు చేయటానికి చేతికి నెయ్యి కానీ నూనె కానీ తడి కానీ చేయనవసరం లేదు. మనం కొబ్బరి ఉండలు చేసేటప్పుడు కొబ్బరి నుండి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, మన చేతికి అంటుకోకుండానే కొబ్బరి ఉండల్ని చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా మనకి కావలసిన సైజులో కొబ్బరి ఉండల్ని చేసుకోవచ్చు. ఇంతేనండి, కొబ్బరి ఉండలు రెడీ. ఇలా ఎక్కువ టైం పట్టకుండానే కేవలం పది నిమిషాల్లో ఎంత ఎక్కువ క్వాంటిటీలోనైనా కొబ్బరి ఉండల్ని చేసుకోవచ్చు. అసలు వండరాని వారు కూడా ఈ కొబ్బరి ఉండల్ని చాలా ఈజీగా చేయొచ్చండి. సో తప్పకుండా ఇలా కొబ్బరి ఉండల్ని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడూ ఈ ప్రాసెస్లోనే కొబ్బరి ఉండల్ని చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.